యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును రాజులు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం పోణంగి వాస్తవ్యులు కర్రి షాలేం రాజు గారు, షాలేం రోజా గారు, కుమారుడు అంజిరెడ్డి గారు, కుమార్తె అల్లుడు స్టెల్లా మాధురి విక్టర్ కృపానిధి సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. షాలేం రాజు గారికి, షాలేం రోజా గారికి, కుటుంబానికి ధన్యవాదాలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము. ఈ రాత్రి ప్రత్యేకంగా యేసే పరిష్కారానికున్న ఆర్థిక అవసరతల కొరకు విజ్ఞాపన చేస్తున్నాము. మీ మహాకృప మాకు అనుగ్రహించండి. మీ దివ్యమైన వాక్కు మాకు ఇవ్వండి. షాలేం రాజు గారు, రోజా గారులను దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులను పంపండి. యేసు దివ్యనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసే పరిష్కారం ఈ మాసంలో 28 దినాలకు గాను 14 దినాలు మాత్రమే ఎపిసోడ్ సహకారులు వచ్చారు. 14 దినాలు ఎపిసోడ్ సహకారులు వచ్చినందున యేసే పరిష్కారంలో ఇంకను చెల్లించవలసినటువంటి డబ్బును గూర్చి ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను. యేసే పరిష్కారం మార్చి 17, 18 తారీఖుల నాటికి 4000 ఎపిసోడ్స్ పూర్తి చేసుకుంటుంది. ఇశ్రాయేలు జనాంగానికి అనుదిన ఆహారం మన్నా అనుగ్రహించబడినట్లు యేసే పరిష్కారం పోషణ కూడా అనుదినమే సాగుతుంది. ఇది దేవుని గొప్ప కార్యం. కనుక పరిచర్య కొనసాగింపు కొరకు విజ్ఞాపన చేద్దాం. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 32వ వచనం నుండి చదువుకుందాం.
ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడును అయిన పెకెహు ఏలుబడిలో రెండవ సంవత్సరమున యూదా రాజైన ఉజ్జియా కుమారుడు యోతాము ఏలనారంభించాడు. రెమల్యా కుమారుడైన పెకెహ్యా అనేటువంటి వ్యక్తిని చంపాడు, రాజు అయ్యాడు. 20 సంవత్సరాలు షోమ్రోనులో పరిపాలన చేశాడు. అతడు పరిపాలనలో ఉన్నటువంటి రెండవ సంవత్సరంలో ఉజ్జియా కుమారుడు యోతాము ఏలనారంభించాడు యెరూషలేమును, యూదావారిని. చూడండి, యూదా రాజులలో ఉజ్జియా, యోతాము, ఆహాజు వీరంతా కూడా మంచి రాజులు. పాక్షికంగా వారి జీవితాల్లో డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడాను చాలా దైవభక్తి, దైవ భయం కలిగి జీవించారు. మీకు ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని ఈ రాత్రి చెప్పాలని నేను ఆశపడుతున్నాను. రాజుల గ్రంథంలో పరిశీలన చేస్తున్నప్పుడు రెండు ప్రధానమైన విషయాలు మీ జ్ఞాపకానికి తెస్తాను. అదేమిటంటే, ఒకటి, ఇశ్రాయేలు రాజులందరూ చెడ్డవారు. ఏమిటి, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? రెండవది, యూదా రాజులలో 20 మందిలో 12 మంది మంచివారు, మిగిలిన 8 మంది పూర్తిగా చెడ్డవారు. ఇప్పుడు ఆలోచన చేస్తే మనం మంచివారు చెడ్డవారు ఏమిటి, మంచివారు ఏమిటి, చెడ్డవారు ఏమిటి? మనుషులకు అర్థమయ్యేది ఏమిటంటే, మంచి పనులు చేస్తే మంచివాడు, చెడు పనులు చేస్తే చెడ్డవాడు. How can we define their faith on God? దేవునిపై వారి విశ్వాసాన్ని మనం ఎట్లా డిఫైన్ చేస్తాం? ఇది ప్రధానమైనటువంటి విషయం అండి. ఇశ్రాయేలు రాజులు 19 మంది విగ్రహారాధన చేశారు. అంటే ఏమిటి దాని అర్థం? యెరోబాము నుండి చివరి రాజు వరకు, అష్షూరుకు చెరలోకి వెళ్ళిన రాజు వరకు ఉన్న ప్రతివాడును దేవునికి దూరంగానే జీవించారు, దేవుని మీద విశ్వాసం ఉంచలేదు. కొన్ని మంచి పనులు చేసే ప్రయత్నం రిలీజియన్ ప్రకారం చేయటానికి ప్రయత్నం చేశారు తప్ప ఫెయిత్ ఎస్టాబ్లిష్ చేసిన వారుగా లేరు వాళ్ళు. అర్థమవుతుందా నేను మాట్లాడుతుంది? They lived some kind of religious life, not spiritual life. ఇశ్రాయేలు రాజులు భక్తిని కనపరచడానికి కొన్ని అలవాట్లు సూచించారే తప్ప దేవుని మీద విశ్వాసం ఎక్కడా కనపరచలేదు. దైవ ప్రవక్తల బోధల ప్రకారం ఎక్కడ నడవలేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే they were not saved, రక్షణ పొందిన వాళ్ళు కాదు వాళ్ళని అర్థమవుతారు. ఇక యూదావారి విషయానికి వచ్చేటప్పటికి మంచి కార్యాలు చేశారు అని రాసి ఉంది. మంచి కార్యాలు చేయటం అంటే ఏమిటి? ఎందుకు మంచి కార్యాలు చేసిన వారుగా మనం చెప్పుకోగలుగుతున్నామంటే అది వారి రక్షణ కొరకు సరిపోయే మంచి కార్యాలనే అర్థం కాదు. అక్కడ వారి యొక్క విశ్వాసాన్ని బట్టి వారు ఆ కార్యాలు చేశారు. గ్రహిస్తున్నారా వాక్యాన్ని? మొదట విశ్వాసం, ఆ విశ్వాసం సరైనదైనందున కార్యాలు మంచివి వచ్చాయి. సోదరుడా సోదరి, ఈనాడు లోకంలో పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ వ్యక్తి పరలోకానికి వెళ్తాడు? మనుషులుగా మనం అనుకుంటాం, ఈయన బాగా ప్రసంగం చేస్తున్నాడు, ఈయన బాగా సువార్త ప్రకటింపజేస్తున్నాడు, ఈయన పెద్ద సంస్థ పెట్టి సోషల్ వర్క్ చేస్తున్నాడు, కాబట్టి ఈయన గ్యారంటీ పరలోకానికి వెళ్తాడు. ఇంకో ప్రక్కన ఇదిగో ఈ వ్యక్తి సరిగా బ్రతకటం లేదు, ఈ వ్యక్తి అబద్ధం ఆడుతున్నాడు, ఈ వ్యక్తి దొంగతనం చేస్తున్నాడు, ఈ వ్యక్తి వ్యభిచరిస్తున్నాడు, కాబట్టి నరకానికి వెళ్తాడు. చెట్టు తన కాయల వల్ల పేరు పొందుతుంది అన్నాడు ప్రభు. కాబట్టి ఒక వ్యక్తి రక్షించబడ్డాడు, రక్షించబడలేదు అనేది మనుషులు డిసైడ్ చేసుకున్నప్పుడు దేన్ని బట్టి చేసుకుంటారంటే వారి పనులను బట్టి, వారి క్రియలను బట్టి. కానీ దేవుడు అలా కాదు. దేవునికి హృదయాలు తెలుసు, మనుషులకు ఆ ఛాన్స్ లేదు. మనిషికి మరొక మనిషి హృదయం ఏంటో తెలుసుకునే అవకాశం లేదు. ఆ విధానమే దేవుడు అనుమతించలేదు. మనుషులు మనుషుల క్రియలను బట్టి చెప్తారు, ఈయన రక్షించబడ్డాడు, రక్షించబడలేదు, ఈయన దేవుని బిడ్డ, ఈయన దేవుని బిడ్డ కాదు, అంతవరకే చెప్పగలుగుతారు. కానీ దేవుడైతే ఒక వ్యక్తి రక్షించబడ్డాడు లేదనేది ఆయనకు తెలుస్తుంది. ఎలాగూ? ఆయన సంకల్పం, ఆయన ఏర్పాటు, ఆయన యందు విశ్వాసం, ఆయన ఇచ్చేదే కనుక రక్షణ ఆయనకి తెలుస్తుంది ఇచ్చాడా లేదా అనేది. పొందాడు లేదా అనేది పొందిన వారికి తెలుస్తుంది, ఇచ్చిన వారికి తెలుస్తుంది. మిగిలిన వాళ్ళు పొందాడు అనేది కొన్ని క్రియలను బట్టి చెప్తాం అంతవరకే. కనుక ఇక్కడ యూదా రాజుల్లో అనేక మంది దేవుని యందు విశ్వాసం ఉంచకుండా చనిపోయిన వారు ఉన్నారు. ఇశ్రాయేలు రాజులు అయితే కంప్లీట్గా అసలు విశ్వాసం ఉంచకుండా చచ్చిపోయారు. అందుకే కదా వారు అష్షూరు చెరకు వెళ్లాల్సి వచ్చింది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీ విశ్వాసం ఏమిటి, ఎలా ఉంది, ఏమి పొందాం మనం? క్రీస్తునందు విశ్వాసం ద్వారా మనం ఏం పొందాం?
కనుక మనం ఎవరు అనగా రక్షించబడిన వారు అని చెబుతున్న మనం ఎవరు, మన ఆధిక్యత ఏమిటి, మన పరిధి ఏమిటి, మన ప్రవర్తన ఎట్లుండాలి అనే దాని మీద మనకు ఒక నిర్దిష్టమైన అవగాహన కావాలి. ఇది ఈ 21వ శతాబ్దపు చర్చికి అటెండ్ అయ్యే వారిలో చాలా శాతం మందికి తెలియదు. Above 98% they did not understand the meaning of the gospel. సువార్త యొక్క వాస్తవమైనటువంటి అర్థం చాలామందికి ఇంకా తెలియలేదు. కనుక మూల పాఠాలకు వెళ్ళమని పౌలు గారు చెప్పినది మనం నేర్చుకోవాలి. ఇక నేను వాక్యంలోనికి వస్తాను. మనం వరుస క్రమంలో చదువుదాం. ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడు పెకహు ఏలుబడిలో 2వ సంవత్సరం యూదా రాజైన ఉజ్జియా కుమారుడైన యోతాము ఏలటం ప్రారంభించినాడు. అతడు 20 ఏండ్ల వాడై యెరూషలేమునందు రాజు అయి 16 సంవత్సరాలు పరిపాలించాడు. అతని తల్లి సాదోకు కుమార్తె అయిన యెరూషా. ఇతడు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజ్జియా చర్యలను పూర్తిగా అనుసరించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోతాము ఉజ్జియా కుమారుడు. ఇతనిని గూర్చి రాస్తున్నప్పుడు చాలా తేటగా ఉజ్జియా చర్యను అనుసరించాడు, అయినను ఉన్నత స్థలాలు కొట్టివేయలేదు అని అన్నాడు. ఇతడు పాక్షికంగా భక్తిని ప్రదర్శించాడు. మరియు అతడు దినాలు జరిగే కొలది ఇతని ప్రవర్తన చెడుగా తిరుగులాడుతూ వచ్చింది. మనకు 16వ అధ్యాయంలోకి వెళ్ళినాక ఇతని యొక్క చెడు ఏ విధంగా పెరిగిపోతూ వచ్చిందనేది రాయబడింది. అలాగే ఇతని యొక్క చరిత్ర మనకు యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో చాలా తేటగా రాయబడింది. చదువుతాను చూడండి. అయినను ఉన్నత స్థలాలు కొట్టివేయకుండా జనులు ఉన్నత స్థలాలను ఇంకా బలులర్పిస్తూనే వచ్చారు. యోతాము చేసిన ఇతర కార్యాల గురించి రాజుల గ్రంథంలో ఏర్పాటు చేయబడింది. యోతాము తన పితరులతో కూడా నిద్రించాడు. ఆహాజు అతనికి బదులు రాజు అయ్యాడు. ఇక రాజును గుర్చి, ఆహాజును గుర్చి 16వ అధ్యాయంలో చదువుతాం. రెమల్యా కుమారుడును పెకహు ఏలుబడిలో 17వ సంవత్సరమందు యూదారాజైన యోతాము కుమారుడైన ఆహాజు ఏలనారంభించాడు. 20 ఏండ్ల కలిగిన వాడై 16 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇతడు దావీదు దేవుని దృష్టికి ప్రవర్తించినట్లుగా ప్రవర్తించక తన ఇష్టానుకూలంగా ప్రవర్తించాడు.
రాజైన ఆహాజు అతని యొక్క పరిపాలనలో 16 సంవత్సరాలు కూడాను చెడుగానే ప్రవర్తన చేస్తూ వచ్చాడు. ఎట్లా చెడు చేశాడు? కుమారులను అగ్నిగుండము దాటించాడు. ఇశ్రాయేలు ముందర నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు చేశాడు. మరియు ఉన్నత స్థలాల మీద, కొండల మీద, సమస్తమైన పచ్చటి వృక్షాల కింద బలులు అర్పిస్తూ ధూపం వేస్తూ వచ్చాడు. అంటే విగ్రహారాధికుడు అయిపోయాడు ఆహాజు. ఆ సందర్భంలో దేవుడు ఇద్దరు శత్రువులను, సిరియా రాజును అలాగే ఇశ్రాయేలు రాజును ఇతని మీదకి యుద్ధానికి తీసుకుని వచ్చాడు. అయినప్పటికీ కూడా వారు జయం పొందకుండా మళ్ళా దేవుడు చేస్తున్నాడు. సిరియా రాజైన రెజీనును, ఇజ్రాయేలు రాజైన రెమల్యా కుమారుడు పెకెహును యుద్ధమునకు యెరూషలేమునకు వచ్చి అక్కడ ఉన్న ఆహాజు పట్టణం ముట్టడి వేశారు, కానీ జయించలేకపోయారు. ఆ కాలమందు సిరియా రాజైన రెజీను ఏలతును పట్టుకుని సిరియనులు వశం చేశాడు. ఏలతులో నుండి యూదావారిని వెళ్ళగొట్టగా సిరియనులు ఏలతు పట్టణమునకు వచ్చి కాపురం ఉన్నారు. నేటి వరకు వారు అచ్చటనే ఉన్నారు. సిరియనులు దమస్కు వారికి ముఖ్య పట్టణం, వారు ఆక్యుపై చేసుకున్నారు. అష్షూరు రాజునకు ఆహాజు యెహోవా మందిర సంబంధమైనటువంటి రాజునగర సంబంధమైనటువంటి సామాగ్రిలో కనబడిన వెండి బంగారాలు తీసుకుని అష్షూరు రాజునకు కానుకగా పంపి, నేను నీ దాసుడును, నీ కుమారుడై ఉన్నాను, నీవు లేచి వచ్చి నా మీదకి లేచిన సిరియా రాజును, నా మీదకు లేచినటువంటి ఇశ్రాయేలు రాజు చేతిలో నుండి నన్ను రక్షించాలి అని రాజైన తిగ్లత్పిలేసరునకు దూతలను పంపించాడు. అష్షూరు రాజు దాన్ని అంగీకరించాడు, యుద్ధానికి సహాయానికి వచ్చాడు. తిగ్లత్ పిలేసరును కలుసుకోవటానికి రాజు అయినటువంటి ఆహాజు దమస్కు పట్టణానికి వచ్చాడు. ఒక బలిపీఠం దాన్ని మచ్చు చూశాడు. ఆ బలిపీఠాన్ని గురించి ఊరియా అనేటువంటి ఆ యొక్క యాజకునికి కబురు చేశాడు. ఆ మోడల్ పంపించి అట్లాంటి బలిపీఠం కట్టమన్నాడు. అతను కలుసుకుని వచ్చిన తర్వాత ఆ బలిపీఠం మీదకి ఎక్కి దానబలి నైవేద్యాలు, సమాధాన బలి రక్తం ప్రోక్షించి యెహోవా సన్నిధిని ఉన్న ఇత్తడి బలిపీఠ మందిరం యొక్క ముంగిట స్థలము నుండి, అనగా తాను కట్టించిన బలిపీఠమునకు యెహోవా మందిరము మధ్య నుండి తీయించి తాను కట్టించిన దాని ఉత్తర పార్శ్వముందు దాన్ని ఉంచాడు. అప్పుడు రాజైన ఆహాజు యాజకుడైన ఊరియాకు ఆజ్ఞాపించినదేమనగా, ఈ పెద్ద బలిపీఠం మీద ఉదయం అర్పించు దహనబలులు, సాయంకాలం అర్పించు నైవేద్యములు, రాజు చేయు దహనబలి నైవేద్యాలు దేశము జనులందరూ అర్పిస్తూ పానార్పణములకు దహించి ఏ దహనబలి జరిగినా ఏ బలి జరిగినా వాటి రక్తం వాటి మీదే ప్రోక్షించాలి. ఈ ఇత్తడి బలిపీఠం దేవుని యొద్ద నేను విచారణ చేయుటకు ఉంచాలి అని చెప్పాడు.
ఆ విధంగా ఊరియా అనే యాజకుడు సమస్తాన్ని సిద్ధం చేశాడు. మరియు రాజైన ఆహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటి మీద ఉన్న తొట్టిని తొలిపించి ఇత్తడి ఎడ్ల మీద ఉన్న సముద్రాన్ని దింపి రాతి కట్టు మీద దాన్ని ఉంచాడు. మరియు అతను అష్షూరు రాజును బట్టి విశ్రాంతి దినముల ఆచరణకై మందిరములో కట్టబడిన మంటపాన్ని, రాజు ఆవరణం గుండా పోవు ద్వారాన్ని యెహోవా మందిరములో నుండి తీసేశాడు. ఆహాజు చేసిన కార్యములను గుర్చి యూదారాజుల గ్రంథాల్లో వ్రాయబడింది. అతని కుమారుడైన హిజ్కియా అతనికి బదులు రాజయ్యాడు. చూడండి, ఆహాజు యొక్క దినాల్లో జరిగిన విషయాలు యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో రాయబడ్డాయి. కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో ఆహాజు దినాలలో సిరియా రాజైన రెజీను, ఇశ్రాయేలు రాజు రెమల్యా కుమారుడైన పెకెహు యుద్ధానికి వచ్చినప్పుడు ఎఫ్రాయిమీయులు ఆ సిరియనులకు తోడు చేసుకుందురు అని దావీదు వంశస్థులకు తెలియబడగా గాలికి అడవి చెట్లు కదిలినట్టు వారి హృదయములు వారి జనుల హృదయము కదిలిపోయాయి. చూడండి, భయపడ్డారు. అప్పుడు యెహోవా దేవుడు యెషయా ద్వారా ఒక సందేశాన్ని పంపించి ఆహాజును ఎదుర్కొని, నువ్వు వారి కోపానికి భయపడకు, వారికి నీ గుండె అవియనీయకు, వారి యొక్క ఉగ్రరూపాన్ని చూచి నువ్వు భయపడవద్దు, నేను నా ప్రజలకు తోడుగా ఉండబోతున్నాను, నువ్వు నమ్మిన ఎడల నువ్వు స్థిరపరచబడతావు అని చెప్పాడు. సిరియను రాజు ఇశ్రాయేలు రాజు ఓడిపోతారు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, వారు ఎన్నడూ కూడా నీ మీదకి గెలుపునకు రారు అనే విషయాన్ని చెప్పి అన్నాడు, మీరు నమ్మకుండా ఎడల స్థిరపడకపోతారు, మీరు నమ్మితే స్థిరపడతారు అన్నాడు. కనుక దేవుడే వారికి విజయాన్ని సమకూరుస్తూ వచ్చాడు. ఇక 17వ అధ్యాయంలోనికి వెళదాం. యూదారాజైన ఆహాజు ఏలుబడిలో 12వ సంవత్సరమున ఏలా కుమారుడైన హోషేయ షోమ్రోనులో ఇశ్రాయేలును పరిపాలించుట ప్రారంభించి 9 సంవత్సరాలు ఏలాడు. అతడు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు చెడుతనం చేసినంత మట్టుకు చేయకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే చేశాడు. సూపర్లేటివ్ డిగ్రీలో పాపం చేయలేకపోయినా పాపమే చేస్తూ వచ్చాడు. చూడండి, రాజుల చరిత్రలో రాజులు ఏమి మార్పు పొందలేదు. వారి పితరుల మార్పులు చేసినటువంటి పాపాలే చేస్తూ వచ్చారు. కనుక ప్రజలకు వారి యొక్క పరిపాలన పీడగా సంక్రమించింది. అతడు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు చెడుతనం చేసినంత మటుకు చేయజాలకపోయినా దేవుని దృష్టికి చెడుతనం జరిగించాడు. అతని మీదకి అష్షూరు రాజైన షల్మనేసెరు యుద్ధానికి రాగా హోషేయ అతనికి దాసుడై పన్ను ఇచ్చువాడుగా మారిపోయాడు.
అతడు ఐగుప్తు రాజైన సోనొద్దకు దూతలను పంపి పూర్వము తాను ఏటాటా ఇచ్చుచూ వచ్చినట్లు అష్షూరు రాజునకు పన్ను ఇయ్యకపోగా హోషియా చేసిన కుట్ర అష్షూరు రాజు తెలుసుకుని అతని సంకెళ్ళు వేయించి బందీ గృహములో ఉంచెను. చూడండి, హోషియా బందీ గృహానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అష్షూరు రాజునకు ఒప్పుకున్నటువంటి ఆ ట్యాక్స్ పే చేయకపోవటం వల్ల. అష్షూరు రాజు దేశం అంతటి మీదకి షోమ్రోను మీదకి వచ్చి 3 సంవత్సరాలు షోమ్రోనును ముట్టడించాడు. హోషియా ఏలుబడిలో 9వ సంవత్సరమున అష్షూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకుని ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి చెరగొనిపోయెను. గోజాను నది దగ్గర హలతు హబోరు అను పట్టణాలు మాదీల పట్టణాలు వారిలో ఉంచెను. ఎందుకనగా ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో యొక్క బలము కింద నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవా దృష్టికి పాపం చేసి ఇతర దేవతల మీద భయభక్తులు నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడలను ఇశ్రాయేలు రాజు నిర్ణయించిన కట్టడలను అనుసరించు ఉండిరి. కారణం ఏమిటి? వారు అష్షూరుకు వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే చెరలోనికి ఇశ్రాయేలు రాజులు కట్టడలే మార్చేశారు, ధర్మశాస్త్రం పక్కన పెట్టేశారు, సొంత మార్గాలను ఎన్నిక చేసుకున్నారు, అన్య రాజ్యాలలో ఉన్నటువంటి విధానాలను తమ రాజ్యములోనికి తీసుకుని వచ్చారు. అది వారు చేసినటువంటిది. దేవాది దేవుడు ప్రారంభంలో మోషే వారిని నడిపిస్తున్న కాలంలోనే హెచ్చరిక చేశాడు. ఇశ్రాయేలు జనాంగము అన్య జనాంగాన్ని వెళ్ళగొట్టిన తరువాత అన్య జనాంగం వంటి ప్రవర్తన కలిగిన వారైతే నేను వారిని కూడా దేశంలో నుండి వెళ్ళగొట్టేస్తానని చెప్పాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి పాలస్తీనా భూభాగం అది. కనుక ఆ స్థలమున దేవుడు తన ప్రజలు తనను విస్మరించినప్పుడు వారిని వెలుపటికి పంపటానికి కూడా దేవుడు స్వయంగా ఆ స్థలాలను విడిచేయటానికి కూడా ఆయన వెనకాడలేదు. అది దేవుని క్యారెక్టర్ అన్నమాట. ఎత్తైన కొండల మీద సకల పచ్చని వృక్షముల కింద విగ్రహాలు నిలబెట్టి దేవతా స్తంభాలు నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనుల వాడుక చొప్పున ఉన్నత స్థలాల్లో ధూపాలిస్తున్నారు. యెహోషువ నాయకత్వంలో, న్యాయాధిపతుల నాయకత్వంలో కనాను భూభాగంలో ఉన్న అన్య జనాంగమంతటిని బయటికి పారద్రోలి స్వాధీనం చేసుకున్నారు కనాను భూమిని ఇశ్రాయేలీయులు. అదే భూమి మీద వారి తర్వాత తరాలు వారు వచ్చి ఏ జనులు వెళ్ళగొట్టబడ్డారో ఆ జనుల యొక్క అక్రమమైనటువంటి జీవితాలు వీరు ప్రారంభించారు. వారి విగ్రహారాధన వీరు తీసుకొచ్చుకుని దాని ప్రకారం జీవిస్తున్నారు.
అందువలన దేవుడు వీరిని అష్షూరుకు చెరకు పంపించాడు. అయినను మీ దుర్మార్గాలను విడిచిపెట్టి మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు, నా సేవకులకు ప్రవక్తల ద్వారా అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి ఉండండి అని సెలవిచ్చి ప్రవక్తల ద్వారా దీర్ఘదర్శుల ద్వారా యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారికి సాక్ష్యం పలికించినను. అండర్లైన్ చేసుకోండి, వారు వినని వారై తమ దేవుడైన యెహోవా దృష్టికి విశ్వాసఘాతకులై తమ పితరులు ముష్కరులైనట్లు తామును ముష్కరులు అయిరి, తామును ముష్కరులు అయిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తమ పితరులు ముష్కరులు అయినట్టుగా వీరు కూడా ముష్కరులు అయిరి. ముష్కరులు అనేటువంటి పదం మళ్ళా మనకు అపోస్తల కార్యముల గ్రంథంలో స్టెఫెను రాళ్లతో కొట్టబడుతున్నప్పుడు ఇశ్రాయేలీలను ఉద్దేశించి మాట్లాడిన మాట ముష్కరులు అని మాట మాట్లాడాడు. ఇక్కడ కూడా ముష్కరులు అనే పదం రాయబడింది. గమనించండి, ఇశ్రాయేలు జనాంగంలో మార్పు రాలేదు. చాలా సందర్భాల్లో పనిష్మెంట్ వచ్చినప్పుడు కొంచెం కాలం మారేవారు, మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలు. వారి జీవితాల్లో భయంకరమైన ఎండింగ్ దేవుడిచ్చాడు. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం నీ ఆధ్యాత్మిక జీవితంలో పాపమునకు నీవు చోటిచ్చిన ఎడల అది నిన్ను ఏలుతుంది. జాగ్రత్త. ఒక విశ్వాసిగా ఉన్నటువంటి నీవు నీ అంతరంగములో పాపమును ఏలనీయవద్దు. నీ శరీరమును పాపమునకు దాసునిగా అప్పగించవద్దు, నీతికి దాసునిగా అప్పగించుకోవాలి. పాపమునకు అపవిత్రతకు నిన్ను నీవు దాసుని చేసుకున్నంతకాలం అది నీ పైన పరిపాలన చేస్తూనే ఉంటుంది. నిన్ను నరకం, నిన్ను పాతాళం వైపు లాగుతూనే ఉంటుంది. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, ప్రభు నిన్ను ప్రేమించి దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప నిత్యజీవ భాగ్యాన్ని నీవు నిర్లక్ష్యం చేయక నీ యొక్క స్టేటస్ను ఆధ్యాత్మికంగా నీవు కాపాడుకొని ప్రభువుకు మహిమ తేవాలి. అదే దేవుని చిత్తం విశ్వాసుల పట్ల అని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, దేవుడు చాలా తేటగా వారి యొక్క పాపమును వారి జ్ఞాపకం చేసి హెచ్చరిక చేశాడు. 15వ వచనం, వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రాన్ని విసర్జించి వ్యర్థమైన దానిని అనుసరిస్తూ వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా సెలవిచ్చిన తమ చుట్టూ ఉన్న జనుల మర్యాదను అనుసరించి వారి వంటి వారు అయిపోయారు. వీరు వారి వంటి వారు అయిపోయారు. That is the danger. ఇశ్రాయేలీలు విమోచించబడిన జనం వెడలగొట్టబడిన జనం వంటి వారైపోయారు. ఇన్ the time being, కాలము గడిచిన కొలది ఇశ్రాయేలీలు ఎలా తయారయ్యారంటే అన్య జనాంగముల యొక్క ఆ పోకడలోనికి వెళ్ళిపోయారు. వారెట్లున్నారో వీరు కూడా అట్లా ఉన్నారు. ఏం మార్పు కనపడటం లేదు. దేవుని ప్రజలు ప్రత్యేకించబడిన వారు అనేది తెలియాలి. ఎక్లేషియా కాల్డ్ అవుట్, బయటకు పిలువబడ్డారు. లోకం నుండి, పాపం నుండి, తీర్పు నుండి బయటకు పిలువబడ్డిన వారు కనుక మరలా వారితో సంబంధం ఏంటి? విశ్వాసికి అవిశ్వాసితో పొత్తెక్కడా? క్రీస్తుకు బెలియాలతో పొత్తెక్కడా? పరిశుద్ధునికి పాపంతో పొత్తెక్కడా? ఉండటానికి వీల్లేదు. అది దేవుని సందేశం. అయితే పాపమును జుర్రుకుంటానికి అనేక మంది ఈ దినాన పరుగులెత్తున్నారు. వారు హృదయంలో బలహీనులైపోతున్నారు, ఆత్మలో బలహీనులవుతున్నారు. కారణము శరీరేచ్ఛలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. కనుక శరీరమును చంపి ఆత్మను జీవింపజేసుకోవాలి. అంటే శరీరేచ్ఛలను మనం విడనాడి సంపూర్ణంగా కాదనుకుని క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాం కాబట్టి, క్రీస్తుతో కూడా తిరిగి లేచాం కనుక మన యొక్క జీవితాలను చాలా తేటగా పాపము కొరకు చచ్చిన వారుగాను నీతి నిమిత్తమై జీవిస్తున్న వారముగా మళ్ళీ మనం ఎంచుకొని జీవించడం నేర్చుకోవాలి. ఈ రాత్రికాలం వాక్యం విన్న సహోదరుడా, సహోదరి, తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నింటిని అనుసరింపక పోత విగ్రహాలైన రెండు దూడలు చేసుకుని దేవతా స్తంభాలు నిలిపి ఆకాశ సమూహానికి నమస్కరించి బయలుదేవతను పూజించిరి. ఎంత ఘోరం అండి ఇది. ఆకాశ సమూహాలకు నమస్కారం చేశారట. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఆకాశములో ఉన్నటువంటి అంధకార శక్తుల యొక్క ప్రధానుల యొక్క వివరణ రాస్తూ వచ్చాడు. అంటే విశ్వాస జీవితంలో నుంచి వారు దిగజారిపోయినటువంటి వారుగా ఉన్నారు. విశ్వాస జీవితంలో దిగజారిపోయిన వారు పాపాన్ని గుర్చిన ఆ సెన్సేషన్ మర్చిపోతారు, లేని వారుగా జీవిస్తారు. ఇందులో తప్పే ఉందండి, ఇందులో పాపమే ఉందండి, ఇదంతా సాధారణమే కదండి. అంతేకాదు, అన్నింటిలో విజ్జోడుగా మారిపోవటానికి ప్రయత్నం చేస్తారు. స్పిరిచువల్ బ్యాంక్రప్సీ, ఆధ్యాత్మికమైన దివాళ కోరుతనం, అది వచ్చినప్పుడు మనలను దేవునికి దూరంగా తీసుకుపోతుంది.
విశ్వాసులు సైతం తమ యొక్క భ్రష్టత్వ బ్రతుకులోనికి వారు ప్రవేశించి ఆ విధంగానే వారి యొక్క ఓటమి దిక్కుగా వారు వెళ్ళిపోతుంటారు. కనుక అట్టి వారిని ప్రభు చాలా తేటగా హెచ్చరిక చేసి పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నాడు. మీరు కూడా శోధించబడతారేమో అని చెప్పి భయం కలిగి వారిని మంచి మార్గంలోకి తీసుకురమ్మని చెప్పాడు. కనుక చర్చి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే తనను తాను జాగ్రత్తగా కాపాడుకుంటూ తన సహోదరులు పడిపోకుండా పడిపోతున్న వారిని పైకి లేవనెత్తేటట్టుగా తమ యొక్క కార్యక్రమాన్ని రూపొందించాలి. కనుక బలహీనులకు బలపరచాలి. ఆధ్యాత్మికంగా బలహీనపడుతున్న సహోదరులను వాక్యం చేత బలపరచాలి. దేవుడు మనకిచ్చిన పొజిషన్ చేత బలపరచాలి. ఈ రాత్రి వాక్య ధ్యానం నేను ఇక్కడ 16వ వచనం దగ్గర నిర్మితలు చేస్తూ ఉన్నాను. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వారు పోణంగి వాస్తవ్యులు కర్రీ షాలేం రాజు గారు, శ్రీమతి షాలేం రోజా గారు, కుమారుడు అంజిరెడ్డి, కుమార్తె స్టెల్లా మాధురి, అల్లుడు విక్టర్ కృపానిధి సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించను గాక.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును రాజులు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, సహకారం ఇచ్చిన వారిని దీవించండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.